నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, మనం ఫస్ట్ నుంచి చూస్తున్నట్టయితే కాళేశ్వరం ప్రాజెక్ట్ దీని మీద చాలామంది ఏంటంటే చూస్తూనే ఉన్నాం, ఎన్నో జరిగాయి, దీని మీద అవినీతి జరిగిందని చెప్పేసి కూడా చాలామంది అన్నారు. మొన్ననే మనం చూస్తున్నట్టయితే రీసెంట్గా నలుగురు మంత్రుల బృందం కూడా వెళ్ళి అక్కడ చెక్ చేయడం జరిగింది. అయితే దీని మీద రీసెంట్గా ఏంటంటే RSpraveenKumar సార్ అంటే మన బీఎస్పీ పార్టీ ఏంటంటే దీని మీద సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి అని చెప్పేసి కోరుతున్నారు. సో దీని అంటే సిబిఐ ఎంక్వైరీ వేస్తే ఏం జరుగుతుంది, అసలు ఎలాంటి పరిణామాలు ఉండబోతున్నాయి సార్?
సో ఒకటేంటంటే సిట్టింగ్ జడ్జి చేత ఎంక్వైరీ చేయించాలా లేదంటే సిబిఐ చేత ఎంక్వైరీ చేయించాలా అనే దాని మీద చర్చ జరుగుతుంది.
Right sir.
కాళేశ్వరంలో ఫ్రాడ్ జరిగింది అనే దాన్ని మాత్రం ప్రాథమికంగా అన్ని పార్టీలు నిర్ధారణకు వచ్చేస్తున్నారు, ఒక బీఆర్ఎస్ తప్ప. బీఆర్ఎస్ కూడా ఏం చెప్తోంది, ఆ లోపాలు జరిగినాయి, లోపాలు సర్దిద్దండి అని చెప్తుంది తప్పితే లోపాలు జరగలేదని చెప్పట్లేదు. సో మిగిలినటువంటి పార్టీలన్నీ కూడా అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టులో అక్రమాలు జరిగినాయి, అవినీతి జరిగింది, దాన్ని బయట పెట్టాలి అనేటువంటి డిమాండ్ అయితే చేస్తుంది. అయితే ఇక్కడ ఆ అవినీతి అక్రమాలను బయట పెట్టడానికి సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలా లేదంటే సిబిఐ చేత విచారణ జరిపించాలా అనే దాని మీద మాత్రం ఆయా రాజకీయ పార్టీలు భిన్నమైనటువంటి అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగా బీఎస్పీకి సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్ర కన్వీనర్గా ఉన్నటువంటి RSpraveenKumar ఐపీఎస్, ఆయనకి ఈ విచారణకు సంబంధించిన అంశాలు కానీ లేదా ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఏ విధమైనటువంటి దర్యాప్తు చేస్తే న్యాయం జరుగుతుంది అనే దాని మీద అవగాహన ఉన్నటువంటి ఒక పొలిటీషియన్గా మనం చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఆయన ఐపీఎస్ కాబట్టి.
Right sir.
సో ఇప్పుడు ఆయన కోరుతుంది ఏంది, సిబిఐ ఎంక్వైరీ కోరుతూ ఉన్నారు. సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి అని చెప్పి కోరుతూ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా బ్లాక్ చేయాలి, ఆ కాంట్రాక్ట్ సంస్థలను బ్లాక్ చేయాలి అనేటువంటి మరొక డిమాండ్ చేస్తూ ఉన్నారు. అంతేకాదు, మిషన్ భగీరథ ఏదైతే ఉందో ఈ మిషన్ భగీరథ మొత్తం మీద కూడా ఎంక్వైరీ చేయించి మొత్తం అక్రమాలు అవినీతిని బయట పెట్టాలి అనేది డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కల్వకుంట్ల ఫ్యామిలీలో ఉండేటువంటి కుటుంబ సభ్యుల యొక్క ఆస్తులు ఎంత, రెండు వేల పద్నాలుగుకు ముందు ఎంత అనేది చూసి రెండు వేల పద్నాలుగు నుంచి వాళ్ళు పెరిగినటువంటి ఆస్తులు మొత్తాన్ని కూడా ఎంక్వైరీ చేసి అవి ప్రజలకు పంచాలి అనేటువంటి మరొక డిమాండ్ కూడా RSpraveenKumar చేస్తూ ఉన్నారు.
Right sir.
అయితే ఆయన చేసినటువంటి డిమాండ్ ఎందుకు మనం విశ్లేషించుకోవాల్సి వస్తుంది, చర్చించుకోవాల్సి వస్తుంది అని అంటే, ఆయన చేసినటువంటి డిమాండ్స్లో ప్రత్యేకించి ఒకటి సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు. ఆ సిబిఐ ఎంక్వైరీ అయితేనే న్యాయం జరుగుతుంది అనేది. ఇప్పుడు బీజేపీ కూడా అదే కోరుతుంది. బీజేపీ కూడా సిబిఐ ఎంక్వైరీ వేయాలి అని చెప్పి ఆ పార్టీ కూడా కోరుతుంది. ఇప్పుడు సిట్టింగ్ జడ్జి చేత మాత్రమే మేము విచారణ జరిపిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఎన్నికల సందర్భంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్టు హామీ ఏంటంటే సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించి దాంట్లో ఉన్నటువంటి అక్రమాలు అవినీతిని బయటికి తీసి ఆ మొత్తం కల్వకుంట్ల ఫ్యామిలీ దోచుకున్నటువంటి సంపదను మొత్తాన్ని ప్రజలకు పంచుతామని చెప్పి రాహుల్ గాంధీ చెప్పారు. అలాగే రేవంత్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు అసలు ఏ ఎంక్వైరీ చేయాలి అనే దాని మీద తర్జన భర్జన పడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఇటీవల ఢిల్లీ వెళ్ళారు.
అవును సార్.
ఢిల్లీ వెళ్ళిన సందర్భంగా అక్కడ సుప్రీంకోర్టు జడ్జెస్ తోటి కూడా కొంత చర్చించారు ఇదే అంశం మీద అనేది ఒకటి వినిపిస్తుంది. అసలు కాళేశ్వరం సంబంధించి ఇప్పుడు అసలు ఫైల్ ఉన్నాయా లేదా, పూర్తి ఫైల్స్ ఉన్నాయా లేవా అనేది కూడా అర్థం కావట్లేదు. ఎందుకనంటే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఫైల్స్ మొత్తం రావాలి రిటర్న్గా అని అంటే రజత్ కుమార్ ఉండాలి. నీటిపారుదల శాఖకు సంబంధించి సెక్రటరీగా పనిచేశారు, ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినటువంటి రజత్ కుమార్ ఉండాలి.
రైట్.
రజత్ కుమార్ ఆల్రెడీ ఆయనకి నవంబర్ ముప్పై తారీఖు తోటి ఆయన పదవీ కాలం ముగిసింది.
పదవీ కాలం. రైట్.
దాంతో ఆయన రిజైన్ చేసేసి వెళ్ళిపోయారు, పదవీ విరమణ చేసి వెళ్ళిపోయారు. సో ఆ స్థానంలో స్పెషల్ సెక్రటరీగా అడిషనల్ సెక్రటరీ అడిషనల్ బాధ్యతల్ని సెక్రటరీ బాధ్యతల్ని నీటిపారుదల శాఖకి స్మితా సబర్వాల్కి ఇచ్చారు. స్మితా సబర్వాల్ ఇప్పుడు ఆ ఫైల్స్ పట్టుకోవడానికి కానీ ఆ డిపార్ట్మెంట్ వైపు చూడటానికి కానీ ఇష్టపడలేదు. సో ఆ విషయాన్ని ఆమె అంతకుముందే చెప్పారు. ఇప్పుడు ఆమెని తెలంగాణ ఫైనాన్స్ మెంబర్ కార్యదర్శిగా వేశారు. బాధ్యతలు స్వీకరించి నిన్ననే ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది ఆమె. సో ఏ పదవైనా సరే చిత్తశుద్ధితో చేస్తానని చెప్పి ఆవిడ చేయడం జరిగింది. అంటే నవంబర్ పదో తారీఖు నుంచి రీసెంట్ వరకు కూడా మధ్యలో జరిగినటువంటి నీటిపారుదలకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ కానీ వీటన్నిటికి సంబంధించి ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. ప్లస్ కొన్ని ఫైల్స్ మాయమైపోయాయి అని చెప్పి కూడా తెలుస్తుంది. దీంతో అసలు కాళేశ్వరం ప్రాజెక్టుకి ఎంత ఖర్చు పెట్టారు, ఎప్పుడు ఖర్చు పెట్టారు, ఇప్పుడు ఎల్ఎన్టీకి ఇచ్చినటువంటి లెటర్ ఎవరు ఇచ్చారు, ఆ మరమ్మతులు కూడా చేస్తామని చెప్పి ఆ టైం ముగిసింది, వాళ్ళకి సంబంధం లేదని చెప్పి లెటర్ ఒకటి ఇచ్చారు, అది ఎవరు ఇచ్చారు, అలాగే సుందిళ్లకు సంబంధించినటువంటి ఫైల్స్ ఏంటి, కాళేశ్వరం సంబంధించినటువంటి ఫైల్స్ ఏంటి, మెగా ప్రాజెక్ట్ మెగా సంస్థ నిర్మించినటువంటి మొత్తం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఇరిగేషన్కి సంబంధించినటువంటి అధికారుల మీద ఉంది.
Right sir.
కానీ వాళ్ళెవరు కూడా ఇప్పుడు ఫైల్స్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. దాని మీద కసరత్తు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కూడా అన్ని ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశారు, అలాగే విద్యుత్ సంబంధించినటువంటి శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశారు. కానీ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి నీటిపారుదలకు సంబంధించినటువంటి శ్వేతపత్రాన్ని మాత్రం రిలీజ్ చేయించలేకపోతున్నారు, రిలీజ్ చేయలేకపోతున్నారు.
Right right
దానికి కారణం ఏంటంటే అధికారుల నుంచి ఫీడ్బ్యాక్ లేదు. ఆ విషయాన్ని ఇటీవల ఒక ప్రైవేట్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఆయన కూడా చెప్పారు. సో Smita Sabharwal ఏమో నాకు సంబంధం లేదన్నట్టుగా ఆవిడున్నారు.
right right
పదేళ్ల పాటు సీఎంఓలో ఈ మొత్తం పర్యవేక్షించినటువంటి స్మితా సబర్వాల్ నాకు సంబంధం లేదన్నట్టుగా ఆ ఫైల్స్తో సంబంధం లేదు, ఆ మొత్తం ఆ ఫైల్స్ కదలిక మీద నాకు సంబంధం లేదన్నట్టుగా వ్యవహరించారు ఆవిడ. సో ఇప్పుడు మిషన్ భగీరథకు సంబంధించి ఇన్ఛార్జ్ ఆమె సెక్రటరీగా ఉన్నారు మొన్నటి వరకు కూడా, బదిలీ అయ్యేంత వరకు కూడా ఆమె మిషన్ భగీరథకు సంబంధించి ఆమె సెక్రటరీగా ఉన్నారు. సో మిషన్ భగీరథకు సంబంధించినటువంటి మొత్తం లావాదేవీలు, దానికి సంబంధించిన ఫైల్స్ కూడా ఇవ్వాల్సిన బాధ్యత స్మితా సబర్వాల్ మీద ఉంది.
right
బహుశా RSpraveenKumar Smita సబర్వాల్ని ఉద్దేశించే ఇలాంటి కామెంట్ చేశారేమో అనిపిస్తుంది. ఎందుకంటే సిబిఐ ఎంక్వైరీ వేయాలని, సిబిఐ ఎంక్వైరీ కనుక వేస్తే ఇమీడియట్గా వాళ్ళని కాల్ఫర్ చేసేసి ఈ మొత్తం డీటెయిల్స్ అడిగేటువంటి అవకాశం ఉంది. ఆ డీటెయిల్స్ అడిగినప్పుడు సంబంధిత అధికారులు వచ్చి డీటెయిల్స్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కానీ సిట్టింగ్ జడ్జి వేస్తే కనుక అది long process.
Right
Just court కోర్టుకు వెళ్ళినట్టు వెళ్తారు, వాయిదా వేస్తారు, మళ్ళీ ఆ వాయిదాలో పార్టిసిపేట్ చేస్తారు. ఈలోపు కాంగ్రెస్ ప్రభు ఐదు సంవత్సరాలు గడువు ముస్తుంది, మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి. ఇది లాంగ్ ప్రాసెస్, దీనివల్ల న్యాయం జరగదు. కాబట్టి సిబిఐ ఎంక్వైరీ మాత్రమే వేస్తేనే న్యాయం జరుగుతుంది అనేది ఇప్పుడు RSpraveenKumar చేస్తున్నటువంటి డిమాండ్. దీనికి తగ్గట్టు బీజేపీ కూడా అదే డిమాండ్ చేస్తుంది. డిమాండ్ చేస్తూ వాళ్ళు ఏమంటున్నారంటే, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, KCR ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం సిబిఐని ఎంక్వైరీ సిబిఐని రాకుండా రాష్ట్ర రాష్ట్ర పరిధిలోకి రాకుండా రాష్ట్రంలోకి రాకుండా ఒక స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చారు.
right
సో కాబట్టి దాన్ని కనుక తొలగించి సిబిఐ నేరుగా రాష్ట్రంలోకి వచ్చేటువంటి అధికారం కల్పిస్తూ గతంలో ఉండేటువంటి ఉత్తర్వులను కనుక తొలగి తొలగిస్తే అప్పుడు సిబిఐ ఎంక్వైరీ వస్తుంది, CBI వచ్చే అవకాశం ఉంది.
right
కాబట్టి ముందు అది చెయ్యండి అని చెప్పి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు బీజేపీ. కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తున్నారు, మీరు కేంద్రంలో ఉన్నారు కాబట్టి మీరే ఎంక్వైరీ చేయొచ్చు కదా, అది రాజకీయ కోణం నుంచి మీరు ఎందుకు చూస్తున్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీ అంటుంది.
మీరేం చేస్తారు?
సో ఇలాంటి క్రమంలో RSpraveenKumar ఒక క్లియర్ కట్గా ఆయన కొన్ని డిమాండ్స్ చేస్తూ కొన్ని సంకేతాలు లేదంటే కొన్ని సజెషన్స్ ఇస్తూ ఆయన మాట్లాడటం జరిగింది. ఇప్పుడు కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో ఎల్ఎన్టీ కానీ లేదంటే మెగా కానీ, ఈ కాంట్రాక్టర్స్ సంబంధించినటువంటి లావాదేవీలు మొత్తం చూసి ముందు వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టండి. బ్లాక్ లిస్ట్లో పెడితే ఫర్దర్గా తెలంగాణ ప్రభుత్వంలో జరిగేటువంటి పనులు చేయకుండా వాళ్ళు ఎంటర్ కాకుండా ఉండేటువంటి అవకాశం ఉంది.
Right
కాబట్టి ముందు బ్లాక్ లిస్ట్లో పెట్టండి అనేటువంటి డిమాండ్ చేస్తున్నారు.
right
దాంతోపాటు సిబిఐ ఎంక్వైరీ వేస్తేనే న్యాయం జరుగుతుంది అనేది ఆయన వినిపిస్తున్నారు. ఐపీఎస్ కాబట్టి ఆయన చెప్తున్నటువంటి మాట. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దాని మీద సిబిఐ ఎంక్వైరీ వేస్తారంటే ఈ సిబిఐ ఎంక్వైరీ వేసేటువంటి పరిస్థితి కనిపించట్లేదు.
right
so ఎన్నికల్లో దీన్ని ఒక రాజకీయ అంశంగా, రాజకీయపరమైన అస్త్రంగా ఉపయోగించుకోవడానికి మాత్రమే ఈ కాళేశ్వరం అనేది ఉంది. కానీ దీని మీద నిజానిజాలను బయటికి తీసుకొచ్చే దానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు. గత ప్రభుత్వం సేఫ్ సైడ్గా సిట్టింగ్ జడ్జి విచారణ వేయించమని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పుడు వరకు ఉన్నటువంటి రిపోర్ట్ ఏంటి? కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు ముందు ఖాళీ చేయాలి, ఖాళీ చేసేసారు. కాళేశ్వరం ప్రాజెక్టు మునిగిపోయింది, ఆ మోటార్లను బాగు చేస్తూ ఉన్నారు, బాహుబలి మోటార్స్ని. ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలి? మెగా కంపెనీ తీసుకోవాలి. మెగా కంపెనీ అది రిపేర్ చేసిందా లేదా అనేది ఇప్పటి వరకు కూడా స్పష్టత లేదు.
తెలియదు. రైట్
అలాగే సెంట్రల్ ప్రాజెక్టుకు సంబంధించి సెంట్రల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఉంటుంది. సో అది వచ్చేసి ఇక్కడ అసలు ఇది మేడిగడ్డ కానీ సుందిల్ల కానీ పనికొస్తుందా లేదా, అసలు కాళేశ్వరం వైబిలిటీ కాదా అనేది కూడా మేము చెప్పాలంటే కనుక రాష్ట్రంలో ఉండేటువంటి డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒక రిపోర్ట్ ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు చెబుతున్నారు.
రైట్.
మొత్తం వాళ్ళు అడిగినటువంటి ఇరవై ఐదు పాయింట్స్లో వీళ్ళు ఇచ్చిన పదకొండు పాయింట్స్ ఇచ్చారు. మిగతా పాయింట్స్ కూడా ఇస్తే మేము అసలు ఆ ప్రాజెక్ట్ పనికొస్తుందా లేదా చెప్తామని చెప్పి సెంట్రల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెప్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఆ ప్రాజెక్ట్ అసలు వైబిలిటీ ఉందా లేదా, మళ్ళీ దాన్ని మరమ్మతు చేసే అవకాశం ఉందా, మరమ్మతు చేయాలంటే ఎంత అవుతుంది, ఒకవేళ కొన్ని వందల కోట్లు పెట్టి మరమ్మతు చేసినప్పటికీ అది మళ్ళీ ఉపయోగపడుతుందా, ఈ దీంట్లో క్లారిటీ లేదు.
ఉపయోగపడుతుంది లేదా?
కానీ దాంట్లో జరిగినటువంటి అవినీతికి మాత్రం సంబంధించి మాత్రం విచారణ వేయాలని చెప్పి ఈ అందరూ డిమాండ్ చేస్తున్నారు. అసలు పనికి వస్తుందా లేదా ముందు తేల్చేటువంటి పరిస్థితి కనపట్టలేదు.
రైట్
సో అందుకే RSpraveenKumar ముందు అయితే కాంట్రాక్టర్లు బ్లాక్ లిస్ట్లో పెట్టండి అని చెప్పి ఆయన డిమాండ్ చేస్తున్నారు.
రైట్.
సో ఆయన డిమాండ్ చేయటం వరకే కానీ మరి ప్రభుత్వం ఎంత ఎలా రియాక్ట్ అవుతుంది, అసలు రియాక్ట్ అవుతుందా లేదా, అసలు ఆ డ్యామ్ గురించి చెప్పాలి కదా ఫస్ట్, అది పనికి వస్తుందా లేదా అనేది.
ముందుకు వెళ్తుందా లేదా అనేది తెలియదు. రైట్.